విష్ణు అయితే తన కళ్ళు కనిపిస్తున్నాయని బయటపడటంతో పిల్లలు అయితే విష్ణుని ఇలా అడుగుతూ ఉంటారు. ఎందుకు నాన్న ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు, అమ్మకి ఎంత బాధ పెట్టావో తెలుసా, నువ్వు ఇదంతా నటించావా, ఎందుకు ఇలా చేసావు, అమ్మ అంటే నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టుగా ఉండాలి, అంతేగాని అమ్మని అందరూ అన్ని మాటలు అన్నా సరే నువ్వు అప్పుడైనా సరే బయటపడలేదు కదా నాన్న, అమ్మకి ఇలా చేసినందుకు మాకు చాలా కోపంగా ఉంది అని చెప్పి వెన్నెల అంటుంది. అది విని విష్ణు వరలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా పిల్లల వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి కూడా, ఏంటి బేబీ ఇది, నువ్వు నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు, అయినా అమ్మని ఇంత బాధ పెట్టినందుకు నిన్ను ఏమనాలి, అమ్మని మేము కూడా చాలా అపార్థం చేసుకున్నాము అని చెప్పి వాళ్ళిద్దరూ అంటూ ఉంటారు. అది విని విష్ణు అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక వెన్నెల వైష్ణవి వాళ్ళిద్దరూ కూడా నువ్వు బ్యాడ్ నాన్న అని చెప్పి అంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe.